Hello hi, welcome to Rishi design. ఈరోజు అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాం. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను ఇది మెత్తటిది పూనం శారీ కాబట్టి బాగా జారిపోతుందని నేను గమ్ పెట్టి అయితే ఐరన్ చేసుకున్నాను. లైనింగ్ గమ్ అంటించి మెయిన్ క్లాత్ ఐరన్ చేసుకోవడం వల్ల ఏడ ముడత రాకుండా ఫినిషింగ్ బాగుంటుంది.
ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ సెంటర్లో అటు ఇటు లైనింగ్స్ పెట్టేసిన, లైనింగ్ పెట్టేసి చుట్టూ కుట్టేయాలి. చుట్టూ కుట్టేస్తే పర్ఫెక్ట్ వస్తుంది. పైనుంచి ఒక అనగు కుట్టేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది. ఒకే సైడ్ లైనింగ్లు పెట్టకుండా మధ్యలో మెయిన్ క్లాత్ పెట్టేసి అటు ఇటు కాటన్ క్లాత్ పెట్టేసాను. చూడండి, చుట్టూ కుట్టేసుకొని మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ వాళ్ళ పట్టి ఎంత పొడవు ఉంటుందో అదే చూసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక చేతులకైతే మెయిన్ క్లాత్ అటువైపు ఇటువైపు తీసాను. నేను షార్ట్లలో పెట్టాను. ఇది కటింగ్ ఎలా కట్ చేసానో చేతులు అటువైపు ఇటువైపు తీయడం వల్ల నాకు చేతులకు మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ పడలేదు, లైనింగ్ క్లాత్కి అయితే జాయింట్ పడ్డాయి. చిన్న చిన్న పీసులు జాయింట్ చేసేసుకొని పైనుంచి అలా గుట్టు వేసాను. మనం వెనక డాట్స్ ఉంటాయి కదా, వెనక డాట్స్ సెంటర్ భుజం సెంటర్ పాయింట్ కాంచి పట్టేసుకుంటే స్ట్రేట్గా మనం డాట్స్ కుట్టేటప్పుడు అయితే గీత కొట్టినట్టే రావాలండి డాట్స్. అలా వస్తేనే ఏ డాట్స్ అయినా మెయిన్ డాట్స్ అయినా వెనక డాట్స్ అయినా గీత కొట్టినట్టు వస్తే ఫినిషింగ్ మంచిగా వస్తుంది. ఇంచున్నర క్లాత్ తీసుకొని కూర ఉన్నది తీసుకున్నా, కూర ఉన్నది తీసుకొని పావించి మనం పెట్టి కుట్టేసుకొని మనం జాయింట్ ఎటువైపు వేస్తామో అటువైపే పైనుంచి కుట్టేయాలి. అలా వేయడం కరెక్ట్, ఇటు అటు కాకుండా అలా వేయాలి. నడుము అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ డాట్స్ కూడా వాళ్ళ డాట్స్ ఉంటాయి కదా, మనం కస్టమర్స్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ బట్టి వేయాలి. మనం ఫస్ట్ డాట్ వేసినాక మధ్య డాట్ వేసినాక మధ్యలో పట్టేసుకుంటే మనం చంక రౌండ్ డాటు వస్తుంది. రెండింటి మధ్యలో చంక రౌండ్ వస్తుంది. అదైతే కరెక్ట్గా వేయాలి. మనం ఏ డాట్ వేసినా సుత ఒక లైన్ లాగా రావాలి. అలా వస్తేనే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. చూడండి, పర్ఫెక్ట్ షేప్ వచ్చింది కదా. మనం ఇప్పుడు షేప్ పట్టి మెయిన్ పార్టీకి జాయింట్ చేసేటప్పుడు అయితే మనం ముందు భాగాలు అస్సలు అదంతా క్రాస్ పీస్ ఉంటుంది కాబట్టి ముందు భాగాలు అస్సలు లాగకూడదు. కొంచెం లాగినా సాగినట్టు అవుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇవే జాగ్రత్తలు తీసుకోవాలి. అంతా క్రాస్ క్రాస్ ఉంటుంది మెయిన్ది ముందు భాగం, అది కొంచెం లాగినా సాగినట్టు అవుతుంది. లూజ్గా పట్టుకొని షేప్ పట్టి కరెక్ట్ పట్టేసుకోవాలి.
ఇప్పుడైతే కాజాపట్టి అయితే ఫస్ట్ ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకొని పైనుంచి డబల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మలిచి ఉక్స్ పట్టీకి అయితే ఒకటే క్లాత్ సేమ్ నడుం పట్టి ఏ విధంగా వేస్తామో ఉక్స్ పట్టి కూడా అదే విధంగా వేయాలండి. ఉక్స్ పట్టి నడుం పట్టి సేమ్ ఉంటుంది వేయడం. మనం కొలత బ్లౌజు నెక్ చూసుకొని ఇక్కడ నెక్ కొంచెం తగ్గింది. ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా కొంచెం ఎక్కువ తక్కువలు వస్తే అలా సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకుంటే ఎక్కువ తక్కువలు వచ్చినాయి కూడా అడ్జస్ట్మెంట్ అయితే లైట్గా ఎక్కువ తక్కువలు వస్తూనే ఉంటే అలా అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. భుజాలు అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా పావించు గల్ల వైపే కొంచెం డౌన్ ఉంచుకొని నెక్ వైపు కరెక్ట్ చేసుకోవాలి. అలా అయితే షోల్డర్ జారకుండా ఉంటుంది. ఆ విధంగానే మీరు కూడా చేయండి. నేనైతే పైపింగ్ క్లాత్ ఫస్టే రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనం పైపింగ్ 1 ఇంచు క్లాత్ అయితే తీసుకున్నాను. పైపింగ్ క్లాత్ 1 ఇంచు క్లాత్ తీసుకొని 1 ఇంచు వెడల్పుతో తీసుకొని థ్రెడ్ పెట్టేసి థ్రెడ్ దగ్గరికి అయితే ఒక స్టిచ్చింగ్ చేసుకున్నాను. మనం ఎంత థ్రెడ్ దగ్గరికి స్టిచ్చింగ్ చేస్తేనే అంత పర్ఫెక్ట్ పైపింగ్ వస్తుంది. మీరు కూడా అలా థ్రెడ్ దగ్గరికి స్టిచ్చింగ్ చేసి మనం ఎటు ఉంటే వేయడం ఎటు అలవాటు ఉంటే అటు. ఇప్పుడైతే సింగిల్ పాదం పెట్టేసి వేస్తున్నాను చూడండి నేను. ఎటు అలవాటు ఉంటే అటు వేయాలి. నాకైతే ఇటు సైడే అలవాటు ఉంటుంది. మనం ఇటు సైడ్ అలవాటు ఉంటే ఇటు సైడ్, అటు సైడ్. మనం వేసేటప్పుడు మాత్రం లోపట కరెక్ట్ పావించి మందమే రావాలి. ఎక్స్ట్రా మనకు లోపటి క్లాత్ అవుపడే కాబట్టి కరెక్ట్ పావించి మందమే రావాలి. లేకపోతే పావించి మందం ఫస్టే కుట్టేసుకోవాలి. గల్ల చుట్టూ హ్యాండ్స్ పావించి మందం కుట్టేసుకుంటే ఆ కుట్టు మీదనే మనం పైపింగ్ చేసిన క్లాత్ కూడా రావాలి. మనం గల్లకైతే అలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. గల్లకు చిన్న చిన్న కచ్చికలు పెట్టేసుకుంటూ ఉండాలి. అలా కచ్చికలు పెట్టడం వలన మనకు రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. మనం రివర్స్ మలిచి మలిచి కుట్టడమే. మనం కొంగులు ఎలా మలిచి కుడతామో అలానే మలిచి కుట్టడమే అండి. నార్మల్ మిషన్ మీద కొంగులు మలిచి కుడతాం కదా, అదే విధంగా ఇలా రివర్స్ అని మలిచి కుట్టడం వల్లనే పర్ఫెక్ట్ వస్తుంది. చూడండి, చేతులు కూడా సేమ్ మనం కొంగులు మలిచి కుట్టేసినట్టే ఉంటుందండి. ఇలా వేయడం వల్ల పైపింగ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మనకు హ్యాండ్స్ కంప్లీట్ అయింది పైపింగ్ వేయడం. నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు హ్యాండ్స్ వేయడం. హ్యాండ్స్ వేయడం అయితే చంక లోతులు ఉంటాయి కదా, చూసుకోవాలి. హ్యాండ్స్ వేసేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు అయితే చంక మనం హ్యాండ్ని లాగకూడదు, చంక భాగాన్ని లాగకూడదు. ఎందుకంటే అవి రెండు క్రాస్ ఉంటాయి కాబట్టి ఏది లాగదండి. లాగినట్టు వేస్తే మాత్రం అస్సలు పర్ఫెక్ట్ రాదు బ్లౌజు.
హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాక మనం నడుం పట్టితో నడుం పట్టి మార్క్ వేసుకోవాలి. వెనక భాగం ఉంటుంది కదా బ్లౌజ్, వెనక భాగం నడుం పట్టి సెంటర్ పాయింట్ పట్టుకొని మనం కుట్టిన నడుం పట్టి కూడా సెంటర్ పాయింట్ పట్టుకొని మార్క్ వేసుకోవాలి. అదేవిధంగా ఉక్స్ పట్టి కూడా మార్క్ ఒక ఉక్స్ పట్టి మార్క్ వేసుకొని కాజా పట్టి ఎగస్ట్రా పెట్టుకొని ఉక్స్ పట్టి ఎక్కడికి మార్క్ వేస్తామో అలాగే వేయాలి. అలా వేయడం వలన కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది బ్లౌజుకు. మనం హ్యాండ్స్ సేమ్ మెజర్మెంట్ ఎలా ఉంటే అలా కొలుచుకుంటూ, చంక రౌండ్ ఎలా ఉంటే అలా కొలుచుకుంటూ వేసుకొని వరుసగా 3 లైన్స్ వేయాలండి. 3 లైన్స్ వేసి ఎడ్జ్కి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. మనం చంక భాగంలో కుట్టేటప్పుడు కూడా హ్యాండ్స్కు ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకోవడం వల్ల మనం ఊర్లాగా చేయటం లేదు కదా, అలా ఫినిషింగ్ బాగుంటుంది. 3 లైన్స్ స్ట్రేట్గా రావాలని మనం వేసే సైడ్ జాయింట్స్ సైడ్ వచ్చేసి
ఇలా వేయడం వల్ల స్ట్రైట్గా వస్తాయి కుట్లు. మన సైడ్కి హెచ్చులు తగ్గులు ఉంటాయి కదా, అవి కరెక్ట్ చేసుకోవాలి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఫినిషింగ్ పైపింగ్ మెయిన్ డాట్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి, ఫినిషింగ్ పర్ఫెక్ట్ వస్తుంది పైపింగ్ ఇలా వేయడం వలన. Thank you for watching.